Standing కమిటీలో కూడా మొన్న డిస్కషన్ అయింది. ఇది మళ్ళీ రీవాలిడేట్ చేస్తాం. జెడ్సీస్ కి కూడా చెప్పాము. We will also see, make sure that ఇది ఎలక్షన్ పర్పస్ కోసం క్యాన్సిల్ చేశారు. We will make sure that this is rectified. అలాగే one of the big challenges for GHMC, contractor payment. వాళ్ళు కూడా they have been roaming around with us. దీనికి ఆల్రెడీ కొంచెం పార్షియల్ గా ట్రెడ్స్ అని చెప్పి బిల్ డిస్కౌంటింగ్ కి ట్రై చేశారు. బ్యాంక్స్ నుంచి ఇంకేమైనా సహకారం సో that contractors కి financial ease, working capital distress తగ్గటానికి bill discounting methods, ఇంకేమైనా ఫైనాన్షియల్ టూల్స్ ఉన్నాయేమో we will see, so that immediate గా వాళ్ళకైతే చేతిలో క్యాష్ ఉండేటట్లు. Secondly, GHMC as an organization కి, yes sir, yes sir, we're aware of it sir, we're aware of it sir.
గారు అయిపోయాక, commissioner గారి speech అయిపోయాక మీరు క్వశ్చన్స్ అడగాలి, ప్లీజ్.
Agree sir, agree sir.
Commissioner Pushpa గారు కూర్చోండి.
Sir, yes sir, yes sir. So
commissioner గారిని ఫస్ట్ స్పీచ్ finish చేయండి.
sir, sir, నేను
కమిషనర్ గారు మాట్లాడాకనే ఎవరు మాట్లాడాలి. వెంకటేష్ గారు, మీరు పదే పదే సభని, no, I don't think you should answer everybody in yeah.
sir, yes sir. So we're working on, I'm only sir, we're only listing the problems only. ఉన్న ప్రాబ్లమ్స్ మేము జస్ట్ చెప్తున్నాము టు సే that అవగాహన వచ్చింది, ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ ఎతకటం స్టార్ట్ చేసామని. So we're on the job sir. Solution ఇదే కాకుండా రెవెన్యూ జనరేషన్ కి కూడా we're working on solution sir, extra revenue for corporation, so that మనకి ఇవన్నీ టీతింగ్ ప్రాబ్లమ్స్ అన్ని మూవ్ ఆన్ అయ్యేటట్లు. మాన్సూన్ కి స్పెసిఫిక్ గా అడిషనల్ టీమ్స్ వేసి traffic blocking spots, water logging spots అని చెప్పి ఒక 150 odd spots identify చేసి దానికి ఎక్స్ట్రా టీమ్స్ బోత్ GHMC నుంచి అండ్ ట్రాఫిక్ పోలీస్ నుంచి కోఆర్డినేషన్ తో we have put people on ground. ICCC నుంచి, పోలీస్ సైడ్ నుంచి కూడా కంటిన్యూస్ మానిటరింగ్ ఉంది. GHMC is working closely with police, revenue, collectors అందరితో వర్క్ చేసి ఈ ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ఉందో ఇమీడియట్లీ రెక్టిఫై చేయడానికి. అలాగే వెదర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు రెగ్యులర్లీ ఎవ్రీ 2 గంటలకి ఇప్పుడు న్యూస్ వస్తుంది కి ఎక్కడ వర్షం పడిపోతుందో, ఎంత వర్షం పడిపోతుందో. దీంతో టీమ్స్ ని మోర్ యాక్టివేట్ చేసి ముందుకెళ్ళటానికి we're working on it. అలాగే డెంగ్యూ అనేది already multiple rounds of meetings అయ్యింది. దానికి ఎవ్రీ 6 డేస్ కి dry day, every day should be a dry day అని చెప్పి టీమ్స్ పబ్లిసిటీ క్యాంపెయిన్ కూడా ఈ వీక్ నుంచి చాలా వైడ్ గా స్టార్ట్ చేయబోతున్నాము. దీని మీద కూడా మన ఎంటమాలజీ సైడ్ నుంచి lot of work is happening, but దాన్ని మీ అందరికీ తెలిసేటట్లు, పేపర్లో సిటిజన్స్ అందరికీ, లాస్ట్ సిటిజన్ ఆన్ గ్రౌండ్ తెలిసేటట్లు వైడ్ పబ్లిసిటీకి work we're doing. Then essentially in addition to that, monsoon related works ఏవైతే లిస్ట్ ఇచ్చారో వాటి మీద కూడా we started work. Zonal commissioners వెళ్ళి చూసుకొని, because they are also new to the area, మేమందరం న్యూ కాబట్టి జస్ట్ మాకు జస్ట్ కొంచెం టైం ఇస్తే we will get on it and make sure that మనకి ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో, ma'am, after I finish we'll do it.
Please, please, do not disrupt, do not disrupt the commissioner గారు. Okay, commissioner గారు, మీరంటే నుంచుని మాట్లాడండి.
Okay, sorry, sorry ma'am, my bad, sorry.
Sorry, yeah, no, she doesn't, no.
No, they are new.
Sorry.
Okay, now that you've told, okay, fine. Now that you've told, she did. Okay, they are all new.
Anyway, నాది అయిపోయింది.
Please try to understand. కొత్తగా వచ్చా, I understand, I understand.
sure, సరే.
మీరే ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి ఇది చేస్తున్నారు, it's all right. See, మనుషుల్ని we should try to, please, please ఒక్కసారి. I mean, she's new, they'll get it.
Done. Anyway, this was the last point, ma'am. I have reached the end of the speech. నా ఓన్లీ థింగ్ ఏంటంటే we have a young and enthusiastic and active team. వాళ్ళందరూ కూడా ఇప్పుడు one by one they will introduce themselves. మేమందరం we're ready to work on all the challenges and మీ సహకారం అంతా ఉంటుందని హోప్ చేస్తున్నా. Thank you so much అండి.